హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి ప్రాపర్టీ అమ్మకానికి వచ్చిందండి. ఆ ప్రాపర్టీ చాలా బాగుంది. కరెక్ట్గా సైట్ వచ్చేసరికి నూట అరవై గజాల్లో ఉన్నదన్నమాట. ఈ బైపాస్ రోడ్డు వచ్చేసరికి కొత్తగా వేసిన తూరంగి బైపాస్ రోడ్డు అన్నమాట అండి. ఈ bypass road N H two sixteen అనే నేషనల్ హైవే రోడ్డుకి కేవలం ఒక రెండు వందల మీటర్ల దూరంలోనే మనకి ఒక నూట అరవై గజాల సైట్ అమ్మకానికి వచ్చింది. ఆ వివరాలు ఇప్పుడు నేను మీకు తెలియజేస్తానండి. ఈ బైపాస్ రోడ్ నుంచి కొవ్వూరు వెళ్ళే రోడ్లో మనకి తూరంగి బైపాస్ రోడ్ నుంచి కొవ్వూరు వెళ్ళే రోడ్లో మాత్రం ఒక గేటెడ్ కమ్యూనిటీ శుభం కౌంటీ అనేసి ఒక లేఅవుట్ ఉన్నదన్నమాట అండి. ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఆ లేఅవుట్ వెనకాలలోనే వెనకాలే ఇంకొక లేఅవుట్ ఉంది. ఆ లేఅవుట్లోని సైటే ఇప్పుడు అమ్మకానికి వచ్చిందన్నమాట. ఇప్పుడు ఆ వివరాలు మీకు తెలియజేస్తున్నాను కాబట్టి శ్రీ బాల త్రిపుర సుందరి నగర్, కొవ్వూరు రోడ్, తూరంగి అండి. జస్ట్ ఎంతో కాదండి, మెయిన్ బైపాస్ రోడ్డుకి ముందుగా చూశారు కదా, ఆ బైపాస్ రోడ్డుకి ఒక రెండు వందల మీటర్ల దూరంలోనే ఉందండి. మూడెడ్ల వారి వీధి అనేసి ఈ లేఅవుట్లో ఇప్పుడు మనం సైటు చూసే లేఅవుట్లో ఇల్లులు కట్టుకుని హాయిగా జీవిస్తున్నారండి. చూడండి, గ్రూప్ హౌస్లు ఉన్నాయి, అపార్ట్మెంట్లు ఉన్నాయి, అలాగే ఇండివిజువల్ బిల్డింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను సైట్ దగ్గర తీసుకెళ్తానండి. చూడండి, ఆ అపార్ట్మెంట్ దగ్గర నుంచి సైట్ వచ్చేసరికి ఎంతో దూరం కాదండి, ఒక వంద మీటర్ల దూరంలోనే ఉందన్నమాట. ఇప్పుడు ఈ కనిపించే సైటే అమ్మకానికి వచ్చిందండి. అది వచ్చేసరికి కార్నర్ సైట్ అండి. ఇది డిటిసిపి లేఅవుట్ అన్నమాట అండి. ఇది డిటిసిపి లేఅవుట్. దీనికి ఆనుకున్న రోడ్లు వచ్చేసరికి కార్నర్ లే కార్నర్ సైట్ కాబట్టి నార్త్ అండ్ వెస్ట్ అండి. North and west corner site. ఆనుకున్న రోడ్లు వచ్చేసరికి మాత్రం ముప్పై మూడు అడుగుల రోడ్లు అన్నమాట అండి. ముప్పై మూడు అడుగుల రోడ్లు, అవి పెద్ద రోడ్లు అండి. వెంటనే ఇల్లు కట్టుకో కట్టేసుకోవచ్చు. దీనికి నూట అరవై గజాల సైట్ ఇది. కరెక్ట్ గా చూడండి, ఎల్లో డాట్స్ ఉన్నాయి చూడండి, ఎల్లో స్టోన్స్ ఉన్నాయి కదా, నాలుగు వైపులా ఎల్లో టోన్ ఎల్లో స్టోన్స్ ఉంటాయండి. అవి కూడా నేను ఇప్పుడు నేను మీకు క్లియర్ గా చూపిస్తున్నాను. దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం అక్షరాల ఒక గజం పద్నాలుగు వేల రూపాయలు చెప్తున్నారండి. అది కూడా రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. పద్నాలుగు వేల రూపాయల చొప్పున చూసుకుంటే నూట అరవై గజాలు ఇరవై రెండు లక్షల రూపాయలు అవుతుందన్నమాట. అందులో రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. ఈ ఏరియా ఈ లేఅవుట్ ఉన్న ఏరియా వచ్చేసరికి గవర్నమెంట్ వాల్యూ పదకొండు వేల రూపాయలు ఉందండి. అంటే ఈ సైట్ ఓనర్ వచ్చేసరికి పద్నాలుగు వేల రూపాయలే చెప్పారండి. అందులో రేటు తగ్గుతాను అనేసి అంటున్నారు. ఆ విషయంలో ఒకసారి గమనించండి, దయచేసి ఆలోచించి. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారండి, మధ్యవర్తులు ఎవరూ లేరండి. ఈ సైట్ గల డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారండి, మధ్యవర్తులు ఎవరూ లేరండి. ఒకసారి రండి, చూడండి, ఈ సైట్ని మీ సొంతం చేసుకుని వెంటనే మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you for watching. ఒక లైక్ చేయండి.